వందనాలండి. ఈరోజు October 21. కృతజ్ఞత చూపించిన సమరయ కుష్ఠరోగి. లూకా 17:15-16లో వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూసి గొప్ప శబ్దంతో దేవుణ్ణి మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. వాడు సమరయుడు. యేసుప్రభు యెరూషలేము వైపు వెళ్తుండగా ఒక చిన్న గ్రామంలోకి ప్రవేశించినప్పుడు 10 మంది కుష్ఠరోగులను చూశాడు. ఎంత బాధాకరమైన పరిస్థితి, వాళ్ళు ఎంత భయంకరంగా ఉంటారు కదా. వారు తమ రోగం అంటురోగం కాబట్టి లేవియ కాండము 13:46 ప్రకారం వారు మిగిలిన వారితో కలవకూడదు కాబట్టి కొంచెం దూరంలో నిలబడ్డారు. వారు రోగగ్రస్తులై అపవిత్రులు కాబట్టి ఊరి బయట నివసించాల్సి ఉంది. వారు గౌరవంగా దూరంగా నిలబడి గట్టిగా కేకలు వేస్తూ యేసుప్రభువును వేడుకొన్నారు. ఆయన కనికరంతో తమను స్వస్థపరచమని వేడుకొన్నారు. ఆయన వారిని చూసి, మీరు వెళ్ళి మిమ్మల్ని యాజకులకు కనపరుచుకొనుడి అని వాళ్ళతో చెప్పాడు. వారున్న పరిస్థితిలోనే యాజకుని యొద్దకు వెళ్ళి ఉంటే ఇంకా అపవిత్రులుగానే ఉన్నారని ప్రకటించేవాడు. కానీ ఆయన ఆజ్ఞను విశ్వాసంతో పాటించారు కాబట్టి వెళ్తుండగానే, వెళ్తున్న దారిలోనే వాళ్ళు శుద్ధులైనారు. కుష్ఠరోగం వాళ్ళను విడిచిపెట్టి వెళ్ళిపోయింది. ఆ కుష్ఠరోగులకు ఉన్నంత గట్టిగా మనకు విశ్వాసం ఉందా? వారు ఏమీ జరగకముందే నమ్మారు. వారు వెళ్తుండగా బాగైనామని గుర్తించారు. కానీ వారిలో ఒక్కడు మాత్రము తిరిగి వచ్చి యేసయ్యకు కృతజ్ఞతలు చెప్పాడు. అందరూ ద్వేషించే సమరయుడు అతను. దేవుని కృప అందరికీ అందుబాటులోకి ఉంటుంది అని లూకా చెప్తున్నాడు. విగ్రహారాధికులను వివాహమాడినందున వారిని యూదులు ద్వేషించేవారు. ఎవరు చెప్పనవసరం లేకుండానే తనంతట తానే ప్రభు యొద్దకు వచ్చి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడ్డాడు. ప్రభు అతనికి ఒక ప్రత్యేక ప్రశ్న వేశాడు. 10 మంది శుద్ధులయ్యారు కదా, ఆ తొమ్మిదిగురు ఎక్కడా అని అన్నాడు. ఈ అన్యుడు తప్ప దేవుని మహింపరచుటకు ఎవరు రాలేదని ప్రభు అన్నాడు. మన జీవితాల్లో ఆయన చేస్తున్న గొప్ప కార్యాలను గుర్తించి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఈనాటి విశ్వాసులు ఆశీర్వాదాలపై దృష్టి ఉంచుతున్నారు కానీ ఆశీర్వదించిన వారిని గుర్తుంచుకోవడం లేదు. తమకు ఇవ్వబడిన వరాలను బట్టి సంతోషపడుతున్నారు కానీ ఇచ్చిన వానికి కృతజ్ఞతలు చెప్పడం లేదు. కష్టాల్లో ఉన్నప్పుడు ప్రార్థిస్తారు కానీ స్తుతించుటలో ఆలస్యం చేస్తున్నారు. ఈ అన్యుడొక్కడే తిరిగి వచ్చి ఆయన కృతజ్ఞతలు చెప్పాడు. ఫలితంగా వారందరికీ వచ్చిన శారీరక స్వస్థతతో పాటు ఈయనకు ఆత్మీయ స్వస్థత వచ్చింది. ఆత్మీయ స్వస్థత ఉంటే నిత్య జీవానికి వెళ్ళేదానికి, ప్రభువుతో కలిసి ఉండేదానికి అవకాశం ఉంటుంది.
ప్రతి విశ్వాసి ఈ సమరయునిలాగా దేవుని పట్ల కృతజ్ఞత కలిగి ఉండాలి. దిగులు చెందాల్సిన విషయం ఏమంటే, thanks చెప్పడం ఎంత ప్రాముఖ్యమైన విషయమో చాలామందికి తెలియదు. మన రక్షకుడు, విమోచకుడు, సమకూర్చే దేవునికి మనం ఎల్లవెల్లా కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. దయమేడ యేసునాయన తండ్రి, ఆ కుష్ఠరోగిలాగా 9 మందిలాగా కాకుండా ఒక్కడు వెనక్కి తిరిగి వచ్చి కృతజ్ఞతలు చెప్పిన వాళ్ళలాగా మేము కూడా ఉండేటట్టు ఆశీర్వదించమని వేడుకొంచున్నాం. దయామయుడా, కరుణామయుడా తండ్రి, మీరు మమ్మల్ని ఎంత చక్కగా చూసుకుంటున్నారు, ఎంత ప్రేమగా చూసుకుంటున్నారు. మేము ఎప్పుడు కూడా మీ కృతజ్ఞతలు చెప్పేటట్టుగా ఉండేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.